అభివృద్ధి కోసం, ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం, ఉత్తరాంధ్ర ప్రగతి కోసం వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ టీంకి కడుపు మంట కలుగుతుంది. నిన్న శాసనసభలో కానీ, శాసన మండలిలో కానీ, అలాగే ఒక్కో సందర్భాల్లో పార్లమెంట్లో కానీ వారి సభ్యులు మాట్లాడుతున్న తీరు చూస్తే కంపెనీలకు అప్పనంగా తొంభై పైసలకే స్థలం భూములు ఇస్తున్నారని చెప్పేసి రాదంతం చేస్తున్నారు. నేను ఒకటే నేను ఒకటే అడుగుతున్నాను మీకు, ఉత్తరాంధ్ర అభివృద్ధి మీ హయాంలో ఐదు సంవత్సరాల్లో దోపిడీలకి, అక్రమాలకి, దౌర్జన్యాలకి నాంది అయింది. ఉత్తరాంధ్రను ఉత్తుతాంధ్రగా చేశారు. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ఉత్తరాంధ్ర మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఈరోజు IT మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు IT కంపెనీలు తీసుకొచ్చి ఉత్తరాంధ్ర నిరుద్యోగ యువత యువకుల్ని ఉపాధి అవకాశం కల్పించాలని, పారిశ్రామిక అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు భూముల్ని ఇవ్వడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గుజరాత్లో ఏ రకంగా వారు కంపెనీలకు భూములు ఇచ్చి కంపెనీలు స్వాగతం పలికారో అలాగే వారిని స్ఫూర్తిని తీసుకొని మేము కూడా, మా ప్రభుత్వం కూడా అక్కడ ఇస్తుంది, ఎన్డీఏ కూడా ప్రభుత్వం ఇస్తుంది అనేది మరోసారి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. కానీ వైకాపా నాయకులకు అవేం పట్టవు. వారికి అభివృద్ధి అవసరం లే, పరిశ్రమలు రావసరం లే, కొత్త ఇన్స్టిట్యూషన్ రావసరం లే, ప్రజలకు మేలు జరగకూడదు, యువత యువకులకి మంచి అవకాశాలు రాకూడదు, వారికి కావాల్సిన వ్యక్తిగత స్వార్థాలు కావాలి, ఆరోపణలు కావాలి, రాజకీయం కావాలి తప్ప వేరేది కాదు. నిన్న చూస్తున్నాం, నిన్నంతా మండలిలో, శాసన మండలిలో వాళ్ళు చేసిన రాద్ధాంతం ఏదో అప్పనంగా ఈ ప్రభుత్వం ఇచ్చేసింది భూములని చెప్పేసి. మీరు నిజంగా ఆత్మశుద్ధి పరిశీలన చేసుకోవాలి. మీరు మీ హయాంలో ఉత్తరాంధ్రని ఏ దిశగా ప్రయాణం చేశారు? మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టడానికి ప్రకృతి వనరులు ధ్వంసం చేసి ప్యాలెస్లు కట్టుకున్నారు. ఆ రోజు ఏమైంది మీ నోరు? మీరు ఎందుకు మెదపలేదు? మీరు ఎందుకు నిలదీయలేదు? మీరు ఎందుకు ప్రశ్నించలేదు? ఈరోజు ఈ ప్రభుత్వం ఈరోజు పరిశ్రమలు రావాలని, ఈ రాష్ట్రం ముందడుగులో పోవాలని గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు IT రంగాన్ని అభివృద్ధి చేయాలని ఈరోజు భూములు ఇస్తే ఏదో అప్పనంగా ఇచ్చామని ప్రసారం, గోబుల్ ప్రసారం చేసి తప్పుడు ప్రసారం చేస్తున్న విషయాన్ని కూడా గమనించాలని తెలియజేసుకుంటున్నాం. నిజంగా వైకాపా పెద్దలను అడుగుతున్నాను మీ ద్వారా, నిజంగా మీకు ఉత్తరాంధ్ర మీద అభివృద్ధి మీద చర్చ ఉండి, లేకపోతే మీకు అభిమానం ఉండి చేయాలని ఆలోచన ఉంటే ఐదు సంవత్సరాలు ఏమైంది? ఏమి అక్కడ కొంతమంది పెద్దదారులను జగన్మోహన్ రెడ్డి పెట్టినప్పుడు మీకు లేదా? ఈ లేదు మాకు అభివృద్ధి చేయాలని పరిస్థితులు తీసుకురావాలని అడగచ్చు కదా, ఎందుకు అడగలేదు? ఈరోజు వారు మాట్లాడుతున్నారు, ఈరోజు ఏదో అప్పనంగా ఇచ్చేస్తున్నామని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు గీతం యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ చరిత్ర తెలుసుకోకుండా మాట్లాడడం దురదృష్టకరం.
పంతొమ్మిది వందల ఎనభైలో పెట్టిన గీతం యూనివర్సిటీ తెలుగుదేశం పార్టీ ప్రారంభం ముందే పెట్టిన గీతం యూనివర్సిటీ. ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులకి సంబంధాలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి, అక్కడ ఉన్న గీతం యూనివర్సిటీ నిర్వాహకులకి ఉన్నాయని చెప్పేసి ఈరోజు ఏదో భూతద్దంలో చూపించి ప్రసారం చేస్తున్నారు. ఇది నిజంగా మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. గీతం యూనివర్సిటీ అనేది ఈరోజు విశాఖ నగరానికి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఒక ఒక మణిహారం లాంటిది. ఈరోజు పదివేల మంది విద్యార్థులు ప్రతి ఏడాది రిలీవ్ అవుతున్నారు. కొన్ని లక్షలాది మంది ఈరోజు దేశ విదేశాల్లో వారు ఉపాధి అవకాశాలు తీసుకుంటున్నారు విద్యాభ్యాసం చేసి. అలాంటి ప్రతిష్టాత్మకమైన గీత యూనివర్సిటీ మీద రాజకీయ బురదను జల్లి ఈరోజు మీరు అనవసరంగా రాజకీయాన్ని సృష్టించడానికి చేస్తున్న ప్రయత్నం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎనభైలో అది ప్రారంభమైంది. జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో ఎక్కడున్నారో మనం తెలియపోవచ్చు, తెలవచ్చు. వారు వయసు ఏంటో కూడా ఆ సమయంలో తెలుసు. కానీ వారు కూడా చరిత్ర తెలియకుండా వారు కూడా గీతం సంస్థ మీద మాట్లాడుతుంటే బాధ కలుగుతుంది. ఈరోజు ప్రభుత్వ పరంగా వారికి రావాల్సిన ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్టుని దాన్ని స్థాపించిన వ్యక్తి స్వర్గీయ మూర్తి గారు. వారు ఆ ప్రాంతాన్ని అద్భుతంగా డెవలప్ చేసి ప్రతి విద్యార్థి విద్యార్థులు కూడా విదేశ చదువులు స్టాండర్డ్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజానీకానికి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందజేశారు. ఎంతోమంది ఈరోజు దేశంలో ఉన్న కొంతమంది మిగతా వాళ్ళు కూడా వచ్చి ఈరోజు అద్భుతంగా చేసుకున్న పరిస్థితి. అలాంటి గీతం యూనివర్సిటీని కూడా ఈరోజు రాజకీయంగా మీరు బనాం చేయడానికి చేస్తున్న ప్రయత్నం కూడా గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది వైసీపీ నాయకులే ఆ రోజు కరోనా టైంలో వాళ్ళ ప్రాణాలు కాపాడిన గీతం యూనివర్సిటీకి బ్రహ్మాండ ప్రశంస కురిపించారు. అలాగే బ్రహ్మాండమైన సర్వీస్ ఇచ్చిన యూనివర్సిటీకి గీతం యూనివర్సిటీ ఉన్న వైద్య కళాశాలకి బ్రహ్మాండ ప్రశంసలు ఇచ్చారు. మీద హెలికాప్టర్లతో పూలు చల్లారు, బ్రహ్మాండ సర్వీస్ ఇచ్చిందని ఆ రోజు ఆ ప్రభుత్వం. మరి ఈరోజు ఏమైంది? ఈరోజు అదే ఇన్స్టిట్యూట్ మీద ఈరోజు బురద జల్లే కార్యక్రమం మీరు చేస్తున్నారు. ఈరోజు గీతం యూనివర్సిటీ ఒక పక్క విద్య పరంగా, ఇంకో పక్క వైద్యం పరంగా అద్భుతమైన సర్వీసులు ఇస్తుంది. ఈరోజు వారు చెప్తున్నారు, మా మేము ఈరోజు దరఖాస్తు పెట్టింది ఈరోజు కాదు, మాకున్న డీపట్టా భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ క్రమబద్ధీకరణ చేయమని ఈరోజు ఆ రోజు రాజశేఖర్ గారి ప్రభుత్వానికి, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వానికి, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఆ రోజే పెట్టింది. ఆ రోజు ఈరోజు కొత్తగా పెట్టింది కాదు. ఈరోజు చరిత్ర తెలుసుకోండి, విషయాలు తెలుసుకోండి, మభ్యపెట్టే మాటలు మాట్లాడద్దు. ఈరోజు ఏదో అక్కడ విశాఖ ఎంపీ గారు పార్లమెంట్ సభ్యుడు, ఇక్కడ లోకేష్ గారు తోడోళ్ళు అని చెప్పేసి ఏదో బంధుత్వం ఉందని చెప్పేసి ఏదో ఒక అపరంగా కట్టబెట్టేస్తుందని చెప్పేసి ఏదో మీరు తప్పు ప్రసారం చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రతి అడుగు, ప్రతి ఆలోచన గీత యూనివర్సిటీకి సంబంధించి మా ఉత్తరాంధ్ర ప్రజానీకానికి కానీ ఈ రాష్ట్ర ప్రజానీకానికి కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఈరోజు అలాంటి ప్రతిష్టాత్మకమైన ఒక ఇన్స్టిట్యూట్ మీద మీరు బురద జల్లి దాన్ని దిగజార్చి పరిచయం చేయొద్దు. ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టించారు. ఏదో గతంలో కూడా వైకాపా టైంలో కూడా ఏదో అలాంటి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆ గీత యూనివర్సిటీని మాఫీ చేయడానికి, ఎందుకంటే అక్కడ రాజుగారు ప్యాలెస్ కట్టుకున్నాడు, అక్కడ పైన కొండపైన ఆ ఇన్స్టిట్యూట్ ఉండకూడదని ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డికి. ఆ రోజు కూడా గీతం యూనివర్సిటీని డిస్టర్బ్ చేయడానికి గేట్లను ఇరగొట్టి ఆ రోజు మనం చూసిన సందర్భాలు కూడా చూసుకోవాలి. ఆ రోజు ప్యాలెస్ కట్టుకున్నా కనుక ఆ ప్యాలెస్ కట్టుగా ఏమి ఉండకూడదు, ఇంక సముద్రం ఉంది కానీ సరిపోయింది, లేకపోతే సముద్రం కూడా తీసే పరిస్థితి వచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి పరిస్థితులు కూడా ఈరోజు గమనించుకోవాలి. అందుకే ఈరోజు చెప్తున్నాను మీకు, ఈరోజు గీతం యూనివర్సిటీ చాలా ప్రతిష్టాత్మకమైనది, పది మందికి ఉపాధి చూపించేది, విద్య విద్యకి నాంది పలికింది, చాలామంది లక్షలాది మంది విద్యార్థి విద్యార్థులకి ఉపాధి చూపించిన ఆ గీతం యూనివర్సిటీ. అదే సందర్భంలో వేలాది మంది ఉద్యోగాలకి ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి సహాయ సహకారాలు అందిస్తుంది. అలాంటి గీతం యూనివర్సిటీని మీరు డిస్టర్బ్ చేయడానికి చేయొద్దని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా మీకు ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే మీరు ఎలాగే అసెంబ్లీకి ఎగనామం పెట్టారు, మీ నాయకుడు రాడు, మీరు కూడా ఏదో మండలంలో ఏదో ఒక ఇద్దరు ముగ్గురు పది మంది ఎక్స్ట్రా ఉన్నారని చెప్పేసి వచ్చి ఏదో ప్రభుత్వం పైన బురద చల్లడానికి వస్తే చర్చించితే అదేదో జరిగే పని కాదు. ఈరోజు మీరు నిజంగా మండలకు సమావేశానికి వస్తున్నారు, రండి, స్వాగతిస్తున్నాం. కానీ ప్రజలు తప్పుదా పట్టించే సమాచారాన్ని మాత్రం ఇవ్వద్దని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ రెండు నిమిషాల్లో ప్రజలందరూ కూడా స్పష్టంగా ఉన్నారు, మీరు చేసిన విషయాలను కూడా గమనిస్తున్నారు. ఈరోజు గీతం యూనివర్సిటీని బనాం చేయాలనుకుంటే మీరే బనాం అవుతున్న విషయాన్ని కూడా మరోసారి మీరు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా చర్చిస్తాం. మీకు ఆత్మ పరిశీలన చేసుకొని మీరు కూడా ఉత్తరాంధ్రలో చాలా భూములు ఆక్రమించారు, చాలా భూముల్ని ప్రభుత్వ రేటుకి మీరు తీసుకున్నారు. ప్రభుత్వంకి కొన్ని కోట్ల రూపాయలు విలువ ఉంటే అది పది లక్షలు తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అవి కూడా మేము బయటకు తీసుకొస్తాం, సమయం వచ్చినప్పుడు కూడా అవి చర్చిస్తాం, సమయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మీరు కూడా తీసుకున్న మీరేమి మీరు మీరేమి పూర్తిగా నీతి నిజాయితీతో మీరేం పరిపాలన చేయలేదు. అన్ని అక్రమాలు దోపిడీలు అక్రమాలు చేసిన నాయకులే ఈరోజు మాట్లాడుతుంటే బాధేస్తుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నామండి. Thank you. జై హింద్.